హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చానండి, చికెన్ దమ్ బిర్యానీ. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను రండి. చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చికెన్ లెగ్ పీసులు అండి. ఇవ్వండి, ఒక ఏడు ఎనిమిది పీసులు తీసుకున్నామండి. సుమారుగా కేజీ పావు ఉంటాయండి. ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సాల్ట్, పసుపు, కారం, పెరుగండి, పావు కిలో పెరుగు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయల చీలికలు, జీడిపప్పు, మనం చికెన్ పీసులు కలుపుకోవడానికి ఆయిల్, ఉల్లిపాయలండి. ఇక్కడ గరం మసాలా సామాన్ అండి, సాజీరా. ఇప్పుడు మనం ఒక వెడల్పు గిన్నె తీసుకోవాలండి. గిన్నె తీసుకొని ఇందులో లెగ్ పీసులు వేసుకోవాలి. ఫస్ట్ మనం మసాలాలన్నీ పట్టించుకోవాలి కదా. ఇప్పుడు మనం ఇందులోకి పసుపు వేసుకుందామండి. ఫస్ట్ పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు పడుతుందండి. ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, చికెన్ మసాలా అండి, గరం మసాలా పొడి, సాల్టు ఒక రెండు స్పూన్లు అయితే పడుతుంది ఇక్కడ సాల్టు, ఎందుకంటే రైస్లో వేసుకుంటాం కదా. చిక్కటి పెరుగండి. తర్వాత మనము ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం చక్కగా మ్యాగ్నేట్ చేసుకుని ఇరవై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మసాలాలన్నీ చక్కగా పడతాయి, ముక్క సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. వెడల్పు గిన్నె తీసుకొని పెడదాం. స్టవ్ పైన ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి కదా, కొంచెం ఎక్కువే ఆయిల్ వేసుకుందాం. జీడిపప్పు పలుకులు వేసుకుందాం. ఫ్రై చేసుకొని తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ కలర్లో జీడిపప్పు పలుకులు వేయించి తీసుకుందామండి.
ఇప్పుడు మనం ఆనియన్స్ వేపుకుందాం. ఇవి కొన్ని లెగ్ పీసుల్లో పెట్టుకుందామండి, కొన్ని అయితే ఫ్రై చేసి పెట్టుకుందాం. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయండి, మనం తీసేద్దాం వేరే గిన్నెలోకి. మనకి ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత గలగల అయిపోతాయి. ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకున్న వల్ల మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీకి. ఒక రెండు మూడు స్పూన్లు అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని ఉన్నాయి కదా, కొన్ని వేసుకుందాం. అలాగే పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. కొంచెం పుదీనా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకుని ఇరవై నిమిషాలు అయింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా చికెన్ లెగ్ పీసులు ఇందులో వేసుకుందాం లైన్గా. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యింది కదా, ఇప్పుడు మనం లెగ్ పీసులు వేసుకుందాం. మేమైతే ఇక్కడ కేజీ బియ్యంకి కేజీన్నర లెగ్ పీసులు వేసుకున్నామండి. ఎందుకంటే మనకు బాగా పీసులు దొరకాలని ఎక్కువైతే వేసుకున్నాం మేము. ఇప్పుడు మనం మీడియం మంటలో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం పీసులు. ఇప్పుడు మనం ఒక వెడల్పు గిన్నెలో లీటర్న్నర వాటర్ వేసుకుందామండి బాస్మతి రైస్కి. ఇప్పుడు మనం ఇందులో గరం మసాలా మొత్తం వేసుకుందాం, సాజీర వేసుకుందాం, సాల్ట్ కూడా వేసుకుందాం. ఎందుకంటే మనం చికెన్ పీసుల్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇందులో కొంచెం పుదీనా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం దీనిపైన మూత పెట్టుదాం.
లెగ్ పీసులు మనం ఇలా కొంచెం కదుపుకోవాలండి, అడుగు పట్టకంట, మసాలాలు మాడకన్నా. ఎందుకంటే ఇవి పెద్ద లెగ్ పీసులు కాబట్టి కొంచెం ఉడికించిన తర్వాత మనం రైస్ పోసుకుందామని ఇలా పెట్టాను. సిమ్లో ఉంటే ఉడికిపోతాయండి, కొంచెం కదుపుకుంటే చాలు. ఎసరు మరిగేటప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక గంటెడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న వల్ల అన్నం పొడి పొడిగా వస్తుంది. వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, మనకి చక్కగా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం చక్కగా వడగట్టేసి వేసుకుందాం. రైసు ఇలా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి. సమానంగా వేసుకుందామండి రైస్ మొత్తం. ఇప్పుడు మనం సమానంగా ఇలా రైస్ అంతా నెరుపుకుందామండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకుందాం. వాటర్ ఉంది కదండి, వాటర్ మాత్రం ఖచ్చితంగా కంపల్సరీగా పోసుకోవాలి చుట్టూ. నేను ఇక్కడ ఒక గ్లాసున్నర పోస్తానండి, ఎందుకంటే అడుగు మాడకంట మనం చుట్టూ ఇలా పోసుకొని ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఉంచుతాం కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మనం దీనిపైన కరెక్ట్గా మూత పెట్టుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా మూత పెట్టుకున్నాం కదా, మనం దమ్ముకి కరెక్ట్గా మూత పెట్టుకుని దీనిపైన బరువు పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కొంతమంది గోధుమ పిండి చుట్టూ అంచుల చుట్టూ ఆవిరిపోకుండా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక స్టీల్ తపేలతో వాటర్ పెట్టుకుంటాను, ఏం గాలి పోదనమాట. మనం ఇలాగా ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు ఇలా వదిలేద్దామండి సిమ్లో పెట్టి. ఇప్పుడు మనం చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. వాటర్ దింపేసుకుందాం.
ఇదిగోండి, చాలా కరెక్ట్గా చక్కగా ఉడికిపోయింది. మనకి పొడి పొడిగా వస్తుందండి. చూసారా కదా ఫ్రెండ్స్, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.